హాయ్, హలో, నమస్తే. నేను మీ భూపేష్ని. ఈరోజు మనం నెల్లూరు డిస్టిక్ లోని కావలి ఉలవపాడు మధ్యలో ఇక్కడ రుద్రకోట దగ్గర ఉన్నాము. రైతుస్పూర్తి FPO సిఇఓ మన బాలచంద్ర గారు ఉన్నారు. బాలచంద్ర గారు FPO three years back start చేశారు. ఇక్కడ mango ఫార్మర్స్ ఉంటారు, అదేవిధంగా సపోటా పండించే ఫార్మర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ ఒక గ్రూప్ చేసి FPO గా ఫామ్ చేసి వీళ్ళు పండిస్తున్న ప్రొడ్యూస్ ని మార్కెటింగ్ చేయడం, తర్వాత వాళ్ళకి రకరకాల సర్వీసెస్ అన్ని కూడా ఇస్తా ఉన్నారు. అదే విధంగా వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ లో కూడా వెళ్ళారు. సోలార్ డ్రైయర్ కూడా ఎస్టాబ్లిష్ చేసి తను అన్ని రకాల ప్రొడక్ట్స్ అన్ని కూడా డ్రై చేస్తా ఉంటాడు. ఈ రోజు తన మాటల్లో తను mango ఫార్మర్స్ కి ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నాడు, ఎలా మార్కెటింగ్ సిస్టమ్ ని క్రియేట్ చేశాడు తన మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు బాలచంద్రన్, నేను రైతుస్పూర్తి ఫార్మర్ ప్రొడ్యూసర్ సీఈఓని. మేము రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసాం FPO. అక్కడి నుంచి ఏంటంటే మనకి దాదాపు ఒక నాలుగు మండలాల నుంచి కందుకూరు కాన్స్టిట్యున్సీ నుంచి కావలి కాన్స్టిట్యున్సీ ఈ రెండు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరూ కూడా మేము ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ అంటే ఆ టెక్నాలజీ, ఎటువంటివి పెస్ట్స్ వాడాలి, తర్వాత వచ్చి ఇవన్నీ కూడా చేస్తూ అల్టిమేట్ గా మనం ఏం చేస్తున్నాం అంటే మార్కెటింగ్ అనేది మెయిన్. మార్కెటింగ్ లింకేజెస్ కూడా వాళ్ళు కల్పిస్తూ అంటే డైరెక్ట్ గా రైతే అమ్ముకునేలాగా చేసి ఎక్కువ. తర్వాత ఈ mango అనేది బాగా ఫేమస్ కాబట్టి ఈ mango లో ఎలాంటి చర్యలు తీసుకుంటే మనకి ఆ మనం ఎక్కువ సస్టైన్ అవ్వచ్చు, అధిక దిగుబడులు ఎట్లా తీయచ్చు అనే దాని మీద మనం మళ్ళీ ఫోకస్ చేసి మన ఫ్రూట్ కవర్స్, ఈ ఫ్రూట్ కవర్స్ వాళ్ళు అందించడం జరిగింది. ఫ్రూట్ కవర్స్ నుంచి వచ్చిన ఫ్రూట్ మళ్ళీ మంచి మార్కెట్ కి అందించడం జరిగింది. అదే విధంగా రైతు దగ్గర నుంచి వేస్ట్ అయిన ఫ్రూట్ ని కూడా మేము ఏంటంటే మళ్ళీ దాన్ని వాల్యుయేట్ చేసి డ్రై చేసి దాన్ని మంచి ప్రైస్ కి అమ్మించడం జరిగింది అనమాట.
బ్రదర్, ఇప్పుడు ఈ ఫ్రూట్ కవర్ కట్టడం వల్ల కలిగే లాభాలు ఏంది ఫార్మర్ కి, దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంది, క్వాలిటీ ఎలా పెరగద్ది, ప్రైస్ ఎలా ఉంటది ఫార్మర్ కి?
ఫ్రూట్ కవర్ ఫస్ట్ మనం ఏంటంటే గ్రీనిష్ గా ఇప్పుడు ఇలాంటి ఫ్రూట్ ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. అంటే ఈ సైజులో కాదు, మినిమం వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక లెమన్ సైజులో ఉన్నటువంటి ఫ్రూట్ ని ఇలా నీట్ గా గ్రీనిష్ గా ఉన్నటువంటి ఫ్రూట్ ని తీసుకొని మనము ఈ ఫ్రూట్ కవర్ కట్టడం వల్ల మనకి ఈ విధంగా కలర్ వస్తుంది అన్నమాట. చూడండి ఇప్పుడు ఎంత వేరియేషన్ ఉందో, ఈ కలర్ కి ఈ ఫ్రూట్ కి ఎంత ఇది గ్రీనిష్ గా ఉంది. ఇది ఏంటంటే ఫ్రూట్ కవర్ అంటే మంచి నీట్ గా మంచి కలర్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఫ్రూట్ కవర్ అందరు కడతారు, ఫ్రూట్ కవర్ ఎలా కట్టాలనేది మాత్రం ఇక్కడ వరకు ఎక్కడ చూపించలేదు. బట్ నేను ఫ్రూట్ కవర్ ఏంటంటే మనకి ఒక నిమ్మకాయ సైజులో ఉన్నటువంటి ఫ్రూట్ తీసుకొని సెలెక్ట్ చేసుకొని అంతా నీట్ గా ఉన్న ఫ్రూట్ ని ఫ్రూట్ ని ఇలా ఇలా తీసుకొని మనము ఇక్కడ టైట్ చేయాలన్నమాట. ఇక్కడ ఒక లాకింగ్ ఉంటుంది అనమాట, ఒక థ్రెడ్డింగ్. దీన్ని ఇలా టైట్ చేసి వదిలేసేయాలి. ఇలా చేయటం వల్ల యూజ్ ఏంటంటే ఫస్ట్ ప్రతి ఫ్రూట్ కి ఇక్కడ లాకింగ్ ఉంటుంది అనమాట. జస్ట్ ఊరికి తగిలితే రాలిపోతుంది అనమాట. మనం ఏం చేస్తామంటే ఈ ఫ్రూట్ కి ఒక టూ ఇంచెస్ పైన కడతాం ఈ ఫ్రూట్ కవర్ ని. ఈ ఫ్రూట్ కవర్ కట్టడం వల్ల ఫస్ట్ ఏంటంటే గాలులు ఇట్లా వీచినప్పుడు కానీ ఏదన్నా కూడా ఫ్రూట్ ఏంటంటే చెట్టుగా అంటి పట్టుకుంటుంది, రాలిపోదు. తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే మా ఏరియాలో మెయిన్ ఏంటంటే ఫ్రూట్ ఫ్లై అనేది కాస్త లాస్ట్ ఇయర్ బాగా ఎఫెక్ట్ గా ఉంది, ప్లస్ ఈ సంవత్సరం కనిపించట్లేదు. బట్ అలాంటి ఏదైనా ఫెస్ట్ ని పండుగ ఇలాంటి రాకుండా ఈ కవర్ కట్టేసామంటే మనకి ఫుల్ సేఫ్టీ అనమాట. ఇందులో వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఇంకా అదే విధంగా వర్షం వచ్చినా కూడా ఈ ఫ్రూట్ కవరు వాటర్ ప్రూఫ్ అనమాట. లోపల ఉన్న ఫ్రూట్ లో ఒక చుక్క కూడా వాటర్ లోపల పోయేదానికి ఛాన్స్ లేదు. సో ఈ ఫ్రూట్ కవర్ కట్టడం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల మనకి ఏంటంటే రాలిపోకుండా అధిక దిగుబడి రాకపోవడం వల్ల తక్కువ వచ్చిన దిగుబడిలో కూడా మనం ఎక్కువ ప్రాఫిట్స్ పొందేదానికి అవకాశం ఉంది.
బ్రదర్, ఇప్పుడు దీని మీద పెట్టడంలో mango ఫ్రూట్ క్వాలిటీ ఎలా ఉంటుంది?
ఈ సెటప్ ఎందుకు ఇక్కడ పెడుతున్నాము అంటే ఇది చాలా సున్నితమైనగా ఉంటుంది అనమాట. ఈ ఫ్రూట్ కవర్ కట్టిన తర్వాత చాలా సున్నితంగా ఉంటుంది ఈ స్కిన్ అంతా కూడా. మనం కట్ చేసి కింద పెట్టినా కూడా ఈ స్టోన్స్ వల్ల ఏంటంటే మళ్ళీ ఇలా డాట్స్ వచ్చాయంటే మళ్ళీ గ్రేడ్ గ్రేడ్ మారిపోతుంది, ప్రైస్ తగ్గిపోతుంది. అందువల్ల ఇలాంటి సెటప్ లో ఈ వెదురుతోటి కట్టినటువంటి ఈ ఈ ఫ్రేమ్ మీద ఈ ఇక్కడ ఒక ఇంచు ఈ తొడిమ ఇక్కడ నుంచి ఒక ఇంచుకి కట్ చేసి ఇలా పెట్టడం వల్ల ఒక టూ త్రీ అవర్స్ అక్కడ పెట్టడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న స్వాపింగ్ ఏదన్నా సొన మొత్తం కారి కింద పడిపోతుంది. అలా కాకుండా ఫ్రూట్ ని మనం ఇలాగే పెట్టేసి కట్ చేసి సైడ్ వేసామంటే ఇది మొత్తం స్వాపింగ్ వస్తుంది అనమాట. ఈ స్వాపింగ్ వచ్చినప్పుడు ఏంటంటే ఇవాళ బాగుంటుంది, రేపటి రోజు ఏంటంటే అక్కడ అంతా బ్లాకిష్ గా వచ్చేస్తుంది, ఫ్రూట్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అలా కాకుండా ఈ విధంగా ఈ సిస్టమ్ వాడడం వల్ల ఏంటంటే మనకి కంప్లీట్ గా మంచి షైనింగ్ వచ్చేసి ఫ్రూట్ పాడు కాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. సో ఇదే విధంగా వేస్ట్ అయిన ఫ్రూట్ ఉంటుంది, చెట్టు నుంచి రాలిపోయేసి ఈ ఈ ఫ్రూట్ వేస్ట్ అయిపోతుంది. ఇలాంటి ఫ్రూట్ అంతా కూడా మేము కలెక్ట్ చేసుకుని మళ్ళీ మా డిహైడ్రేషన్ మిషన్స్ లో అంటే మనకి సోలార్ తోటి కంప్లీట్ గా సోలార్ తోటి రన్ అవుతుంది. ఆ ఆ సోలార్ డ్రైయర్స్ లో వీటికి పీల్ తీసేసి మళ్ళీ వీటిని పచ్చివి పండివి ఒరుగులు చేసి మనం వాటిని కూడా వాల్యుయేట్ చేసేసి ఏంటంటే రైతు ఎక్కడ నష్టపోకుండా మనం మళ్ళీ వాల్యుయేటెడ్ కూడా చేస్తున్నామండి. ఇవన్నీ కూడా ఏంటంటే మేము రైతు స్ఫూర్తి ద్వారా మేము ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ సర్వీస్ అన్ని మనం రైతులకు ఇస్తున్నాము. ఇంకా ఫ్యూచర్లో ఇంకెవరికైనా కావాలి అన్నా కూడా మా రైతు దగ్గర నుంచి డైరెక్ట్ గా మీకు మంచి ప్రీమియం ప్రోడక్ట్ మీకు ఏంటంటే డోర్ డెలివరీ చేయడానికి కూడా మా రైతు నుంచి మేము మీకు అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఉలవపాడు mango ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మంచి ఫేమస్ ఉంది కాబట్టి అందరికీ మంచి ఒక ఆర్గానిక్ లో పండించినటువంటి ఫ్రూట్ ని మంచి హైజీనిక్ గా ప్యాక్ చేసేసి పెస్ట్ ఫ్రీ ఫ్రూట్ ని అందించడానికి మేము గట్టిగా ప్రయత్నిస్తున్నాం.
బ్రదర్, ఇప్పుడు మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఉంటాయి? ఇవన్నీ మీరు ఇప్పుడు సేల్స్ పెట్టారా? అంటే మీరు డెలివరీ కూడా చేయగలుగుతారా? హోమ్ డెలివరీ ఉంటుందా?
మా దగ్గర వచ్చేసి ప్రజెంట్ బంగినపల్లి అనేది ఫేమస్. బంగినపల్లి చెరుకు రసము, చిన్న రసాలు, పెద్ద రసాలు, సువర్ణరేఖ ఆ ఏరియాలో ఇవే ఎక్కువగా పండుతాయి అనమాట. టేస్ట్ కూడా అవే బాగుంటాయి మనకి. సో ఇవన్నీ కూడా ఈ వెరైటీస్ మనం ఏంటంటే రైతులకి రైతుల నుంచి డైరెక్ట్ గా మనము కస్టమర్లకి అందించేసి మా ఊరు టేస్ట్ ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేద్దాం అనుకుంటున్నాము. అలాగే మా మా ఊర్లో ఉన్నట్టు మా ఏరియా ఉన్నటువంటి ప్రతి రైతుల్ని, మన నెల్లూరు జిల్లా ఉన్నట్టు ప్రతి mango రైతులకి ఒక మంచి సపోర్ట్గా నిలుద్దామని మా ఆలోచన.
బ్రదర్, మీరు ఎక్కడెక్కడికి Export చేస్తూ ఉంటారు? మీరు హోల్సేల్ చేస్తారా, రీటైల్ చేస్తారా, ఎక్కడెక్కడికి పంపిస్తూ ఉంటారు? దీంట్లో ఛాలెంజెస్ ఏమున్నాయి?
మేము లాస్ట్ ఇయర్ కూడా నేను ఏంటంటే కొన్ని కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి మనం ఫ్రూట్ అందించాము. ఇదే ప్రాక్టీస్ మనకి ఏంటంటే ఫ్రూట్ కవర్ ప్రాక్టీస్ చేసినటువంటి ఫ్రూట్ ని మేము మా రైతుల దగ్గర నుంచి తీసుకుని డైరెక్ట్ గా మనకి న్యూయార్క్, కెనడా, దుబాయ్ ఇలా ఒక నాలుగైదు కంట్రీస్ కు ఎక్స్పోర్ట్ చేసేటువంటి ఎక్స్పోర్టర్స్ కు మనం ఏంటంటే డైరెక్ట్ గా రైతుకి రైతు నుంచి వాళ్ళకి అందించడం జరిగింది. జనరల్ గా రైతు మార్కెట్ లో ఒక తక్కువ ధరలో మామూలుగా మార్కెట్ లో మిడిల్ మ్యాన్ ఫిక్స్ చేసినటువంటి ఆ ప్రైస్ లో రైతు ఇవ్వడం జరిగింది బిఫోర్. అది మేము ఎంటర్ అయిన తర్వాత దాన్ని డిస్ట్రాయిడ్ చేసేసి రైతు ఏదైతే పండించిన పంటని డైరెక్ట్ గా ఎక్స్పోర్టర్ కి రైతు ద్వారా మనం అందించడం ద్వారా దగ్గర దగ్గర కనీసం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మా రైతులు వాళ్ళు ఏంటంటే హ్యాపీగా అధిక లాభాలు పొందడానికి దోహదపడ్డాం మేము.